So polity, public administration and especially current affairs ఎక్స్టెన్సివ్గా wide రేంజ్లో టీచ్ చేసినటువంటి ఫ్యాకల్టీ మెంబర్ Satish Pendyala గారు. వారిని అడిగి యూపీఎస్సీ మరికొద్ది రోజుల్లోనే ప్రిలిమ్స్ ఎగ్జామినేషన్ జరగబోతుంది. సో ఈ షార్ట్ టైంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి ప్లానింగ్తో ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది అనేటువంటిది వారిని అడిగి తెలుసుకుందాం. Welcome to Sakshi Education sir.
Thank you sir. నమస్తే
Sir, prelims U P S C చాలామంది ఆశగా ఉన్నారు.
sir.
సో షార్ట్ టైం ఉందన్నమాట. ఈ షార్ట్ టైంలో మీరు ఇచ్చేటువంటి టిప్స్ ఏంటి సార్ స్టూడెంట్స్కి?
సార్ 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 ఇక్కడ చాలామంది స్టూడెంట్స్ తెలుగు రాష్ట్రాల నుంచి కూడా దాదాపుగా నాకు తెలిసి ఒక నలభై వేల మంది అప్లై చేశారండి. దాంట్లో ఒక ఫిఫ్టీ పర్సెంట్ టర్న్అవుట్ ఉన్న ఇరవై వేల మంది ఎగ్జామ్ రాయబోతున్నారు. ఈ ఇరవై వేల మందికి లాస్ట్ టెన్ డేస్ లేదా వన్ వీక్లో నేను చెప్పే సలహా ఏంటంటే రెండు విషయాలు ఉన్నాయి సార్. ఒకటి సబ్జెక్ట్ పరంగా తీసుకుందాము, రెండు అతను ఒక మోటివేషన్ లెవెల్స్ లేదా ఇతర అంశాలు యొక్క తీసుకుందాం. ఫస్ట్ సబ్జెక్ట్ పరంగా మాట్లాడితే ఒకటి ప్రీవియస్ పీవైక్యూ సాల్వ్ చేయండి. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ యొక్క యూపీఎస్సి జనరల్ స్టడీస్లో ఉండే పీవైక్యూస్ ఏవి ఉన్నాయో అవి సాల్వ్ చేయండి. ఎందుకు సాల్వ్ చేయమంటున్నారు, అవి రావు కదా అని మీరు అడగవచ్చు. ఎందుకు సాల్వ్ చేయాలంటే యూపీఎస్సి యొక్క నాడి తెలుస్తుంది, అసలు ప్యాటర్న్ ఏంటో తెలుస్తుంది. U P S C is all about mind game అండి, నాలెడ్జ్ గేమ్ కాదు. ఇది ఎప్పుడు తరచూ స్టూడెంట్స్కి చెప్తూ ఉంటాను. మీ నాలెడ్జ్ టెస్ట్ చేయడానికి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లేవు. మీ మైండ్, మీ పర్సనాలిటీ, మీ యాటిట్యూడ్ని టెస్ట్ చేయడానికి ఈ ఎగ్జామ్స్ అనేవి పెడుతూ ఉంటారు, మీరు ఎలా ఉన్నారని చెప్పేసి. యూపీఎస్సీ నాడి తెలియడానికి పీ పీవైక్యూస్ అనేది ప్రాక్టీస్ చేయండి. పీవైక్యూస్ ప్రాక్టీస్ చేసేటప్పుడు ఆ ప్యాటర్న్ గమనించండి. ఎలాంటి ప్యాటర్న్లో అడుగుతున్నాడు, ట్వంటీ ట్వంటీకి ట్వంటీ వన్కి డిఫరెన్స్ ఏంటి, ట్వంటీ వన్ నుంచి ట్వంటీ టూలో ఎలా అడిగాడు, మరి క్వశ్చన్స్లో ఏవైనా చేంజెస్ చేస్తున్నాడా, స్టాటిక్కి వెళ్తున్నాడా, కరెంట్ అఫైర్స్ అడుగుతున్నాడా, కరెంట్ అఫైర్స్లో ఏ విధంగా అడుగుతున్నాడు. ఒక సంవత్సరంలో ఎకానమీ ఎక్కువ ఇచ్చాడు, జాగ్రఫీ తక్కువ ఇచ్చాడు, ఇంకో సంవత్సరంలో జాగ్రఫీ ఎక్కువ ఇచ్చాడు, హిస్టరీ తక్కువ ఇచ్చాడు. సో ఈ ప్యాటర్న్స్ అనేవి అనాలిసిస్ చేయండి. ఈ ప్యాటర్న్స్ అనాలిసిస్ చేసేటప్పుడు మీ వీక్నెస్, మీ స్ట్రాంగ్ ఏరియాస్ని దీనికి మ్యాచ్ చేసి అప్పుడు రివిజన్ అనేది సెకండ్ స్టెప్లో స్టార్ట్ చేయండి. మీ యొక్క వీక్ ఏరియాస్ ఇప్పుడు టచ్ చేయకూడదు. మీరు ఆర్ట్ అండ్ కల్చర్లో వీక్ ఉన్నారా, అసలు దాన్ని చదవకండి. దానిలో నుంచి వచ్చేవే ఫోర్ ఫైవ్ క్వశ్చన్స్. మీరు ఫోర్ ఫైవ్ క్వశ్చన్స్ కోసము మీరు ఆరు గంటలు ఎనిమిది గంటలు చదివితే మీ స్ట్రాంగ్ సబ్జెక్ట్లో రివిజన్ అనేది కోల్పోతారు. మీ స్ట్రాంగ్ సబ్జెక్ట్ పాలిటీ అవుతే దాన్ని మళ్ళీ రివిజన్ చేసుకోండి, దానికి రిలేటెడ్గా కరెంట్ అఫైర్స్ తీసుకోండి. మీ స్ట్రాంగ్ సబ్జెక్ట్ లేదా హిస్టరీ అయితే హిస్టరీ రివిజన్ చేసుకోండి. ఇప్పుడు వీక్, మీరు వీక్ అనుకునే సబ్జెక్ట్స్ మాత్రం టచ్ చేయకండి, కొత్త విషయాలు అస్సలే చదువుకోకండి. ఇది రెండో విషయం సార్. మూడో విషయం ఏంటంటే మీరు చదివేటప్పుడు మీరు షార్ట్ నోట్స్ రాసుకుంటారు. ఆ షార్ట్ నోట్స్ని this is a time to trust it. Problem with aspirants ఏంటంటే వాళ్ళ నోట్స్ మీద వాళ్ళకి నమ్మకం ఉండదు. ఫస్ట్ మీ మో నోట్స్ని మీరు నమ్మాలి.
ఎందుకు అనంటే మీరు ఏదైతే చదువుతూ ఉంటారో ప్రిసైజ్గా మీకు అర్థమయ్యే విధంగానే రాసుకుంటారు. ఈ టైంలో ఫ్రెండ్స్ యొక్క డిస్ట్రాక్షన్ ఎక్కువ ఉంటుంది. ఒక ఫ్రెండ్ వచ్చి ఫోన్ చేసి అంటాడు, ఆ లాస్ట్ ఇయర్ ఆ బుక్లో నుంచి ఎక్కువ వచ్చాయి, మార్కెట్లో ఆ బుక్ అక్కడ దొరుకుతుంది, వెళ్ళి తీసుకోమని అంటాడు. మీ నోట్స్ పక్కన పెట్టేసి ఆ బుక్ కోసం వెళ్తాడు, ఆ బుక్ అక్కడ ఉండదు. ఇప్పుడు మీరు మళ్ళీ ఎగ్జైట్మెంట్లో టెన్షన్లో పడిపోతారు. Trust your notes. Me notes మీద మీరు నమ్మకం పెట్టుకొని దాన్ని రివిజన్ చేస్తూ వెళ్ళండి. Red colour pen, blue colour మరియు బ్లాక్ కలర్ పెన్ను మూడింటిని యూజ్ చేయండి. యూజ్ చేస్తూ రివిజన్ చేసుకుంటూ వెళ్ళండి. టూ త్రీ టైమ్స్ రివిజన్ చేయండి. ఇది మూడో విషయం సార్. మరి బిహేవియరల్ పార్ట్కి వస్తే ఫస్ట్ థింగ్, మీకు ఈ టైంలో ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకూడదు హెల్త్ విషయంలో. జ్వరం కానీ, లేదా కోల్డ్ కానీ, లేదా హెడ్ఏక్ కానీ, లేదా ఇలాంటివి ఏవి రాకుండా ఉండాలి అని అంటే బయట ఫుడ్ అవాయిడ్ చేయాలి. ఈ టెన్ డేస్ ఇంటికి వెళ్ళిపోండి, కావాలంటే అశోక్ నగర్ వదిలేసి ఇంటికి వెళ్ళిపోండి. ఇంట్లో అమ్మ పెట్టే వంట, అమ్మ చేసే ఫుడ్ తినేసి అక్కడే హాయిగా ఉండండి. పది రోజులు రివిజన్ చేసుకోండి, మళ్ళీ వచ్చి ఎగ్జామ్ రాయండి. రెండో విషయం సార్, ఇది కొంచెం కష్టం కానీ తప్పదు. మినిమం టెన్ అవర్స్ స్లీప్ ఉండాలి sir. Sleep is part of the preparation sir.
Ten hours you say.
Ten hours అంటే కష్టం అన్న, అందుకే కష్టం అనే పదం కూడా యూజ్ చేశారు. ఈ టైంలో టెన్షన్లో ఉంటారు. పద్నాలుగు గంటలు చదవాలి, పది గంటలు పడుకోవాలి. ఇది మీ ప్యాటర్న్లో ఈ టెన్ డేస్ ఉండాలి, తప్పదు. ఎందుకంటే సార్ స్లీప్ అనేది part of the preparation sir. Subconscious మైండ్లో అన్ని రివిజన్ అయ్యి రిమెంబర్లో ఉంటాయి, అంటే గుర్తుపెట్టుకుంటుంది బ్రెయిన్. మీరు సబ్ కాన్షియస్ మైండ్కి ఎంత టైం ఇస్తారో, మీరు కాన్షియస్గా ఉన్నప్పుడు ఏదైతే చదువుతారో అది గుర్తుండిపోతుంది బ్రెయిన్లో. సో అందుకే స్లీప్ is very important. మీ మీరు మీరు కూడా అన్నారు, షాక్లో ఉన్నారు, టెన్ అవర్స్ అంటారా సార్ అని చెప్పేసి. నేను టెన్ అవర్స్ అంటేనే వాడు ఎయిట్ అవర్స్ పడుకుంటాడు. నేను మరీ ఎయిట్ అవర్స్ అంటే సార్ ఏ ఎయిట్ అవర్స్ అన్నాలే, నేను సిక్స్ అవర్స్ పడుకుంటాను వాళ్ళు అంటాడు. సో ఆ ఉద్దేశంలో నేను టెన్ అవర్స్ అని చెప్పాను. But sleep <laughs> So ఇది చాలా ఇంపార్టెంట్ సార్.
Pulse of the student you know very well.
మూడో విషయం సార్, కనీసం ఇప్పుడైనా ఈ టెన్ డేస్ సోషల్ మీడియాకి దూరంగా ఉండండి. సోషల్ మీడియాకి మీకు దూరంగా ఉండలేకపోతే మీరు ఏం చేయకండి, లాగౌట్ చేయండి, మీరు లాగిన్ చేసుకోండి. ఎప్పుడు చూడాలనుకుంటే అప్పుడు లాగిన్ చేసుకోండి, ఒక ఫైవ్ మినిట్స్ చూడండి, మళ్ళీ లాగౌట్ చేసేయండి. ఈ ఇది అలవాటు చేసేసుకోండి. సోషల్ మీడియాకి ఎంత దూరంగా ఉంటే ఈ టెన్ డేస్ అంత మంచిది. ఎందుకు? డిస్ట్రాక్షన్స్ ఎక్కువ ఉంటాయి. మీ ఫేవరెట్ హీరో మూవీ రిలీజ్ అవుతుందనేమో వచ్చిందనుకోండి, బుక్ పక్కన పెట్టేసి అది చూస్తారు. ఎగ్జామ్ అయ్యాక కూడా చూడొచ్చు, కానీ ఇప్పుడే అది డిస్ట్రాక్ట్ అవుతూ ఉంటుంది. నాలుగో విషయం sir, don't talk to your friends. Your friend is your competitor. ఇది ఇప్పుడన్నా రియలైజ్ అవ్వాలి, అట్లీస్ట్ ఈ టెన్ డేస్ ముందన్న రియలైజ్ అవ్వండి. మీ నోట్స్ షేర్ చేయొద్దు, మీ ఫ్రెండ్స్తోని పది రోజుల ముందు పది రోజులు మాట్లాడకండి. కావాలంటే టెన్ డేస్ ఎగ్జామ్ అయ్యాక, ఎగ్జామ్ అయిపోయాక కలిసి ఛాయ్ తాగుతూ పేపర్ మొత్తం కూడా డిస్కస్ చేయండి, సరిపోతుంది. ఇది పాటించండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను sir, it is a mind game. మీరు ఎలా ఉన్నారు ఎగ్జామ్ హాల్లో, మీరు ఎలా ఉన్నారు, మీ యాటిట్యూడ్ ఎలా ఉంది, అది టెస్ట్ చేస్తుంది. కాన్ఫిడెంట్గా వెళ్ళండి. U P S C is not my life అనుకొని వెళ్ళండి. మీకు ఖచ్చితంగా ప్రిలిమ్స్ క్వాలిఫై అవుతారు. ప్రిలిమ్స్ క్వాలిఫై అయ్యాక ఒక ఘట్టమే అయింది, సిక్స్టీ డేసే టైం ఉంది మెయిన్స్కి. ఈసారి ఎక్కువ టైం లేదు. ఈ అరవై రోజుల యొక్క ప్లానింగ్ కావాలంటే కూర్చొని ఇప్పుడే వేసేయండి. అంత కాన్ఫిడెన్స్ లెవెల్లో ఉండాలి మీరు. సో ఇది నేను చెప్పే సలహా sir.
Well said sir, well said sir.
Sir sir
So well said sir. ఏవైతే సార్ సజెస్ట్ చేశారో టిప్స్ అనేటువంటివి, ఇవి కానీ ఫాలో అయినట్లయితే ఈ షార్ట్ పీరియడ్లో that will help you lot.
thank you sir.
Thank you. Welcome to Sakshi Education. So polity, public administration and especially current affairs ఎక్స్టెన్సివ్గా wide రేంజ్లో టీచ్ చేసినటువంటి ఫ్యాకల్టీ మెంబర్ Satish Pendyala గారు, వారిని అడిగి యూపీఎస్సీ మరికొద్ది రోజుల్లోనే ప్రిలిమ్స్ ఎగ్జామినేషన్ జరగబోతుంది. సో ఈ షార్ట్ టైంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి ప్లానింగ్తో ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది అనేటువంటిది వారిని అడిగి తెలుసుకుందాం. Welcome to Sakshi Education sir.
Thank you sir. నమస్తే
Sir, prelims U P S C చాలామంది ఆశగా ఉన్నారు.
sir.
సో షార్ట్ టైం ఉందన్నమాట. ఈ షార్ట్ టైంలో మీరు ఇచ్చేటువంటి టిప్స్ ఏంటి సార్ స్టూడెంట్స్కి?
సార్ సార్ ఇక్కడ చాలామంది స్టూడెంట్స్ తెలుగు రాష్ట్రాల నుంచి కూడా దాదాపుగా నాకు తెలిసి ఒక నలభై వేల మంది అప్లై చేశారండి. దాంట్లో ఒక ఫిఫ్టీ పర్సెంట్ టర్న్అవుట్ ఉన్న ఇరవై వేల మంది ఎగ్జామ్ రాయబోతున్నారు. ఈ ఇరవై వేల మందికి లాస్ట్ టెన్ డేస్ లేదా వన్ వీక్లో నేను చెప్పే సలహా ఏంటంటే రెండు విషయాలు ఉన్నాయి సార్. ఒకటి సబ్జెక్ట్ పరంగా తీసుకుందాము, రెండు అతను ఒక మోటివేషన్ లెవెల్స్ లేదా ఇతర అంశాలు యొక్క తీసుకుందాం. ఫస్ట్ సబ్జెక్ట్ పరంగా మాట్లాడితే ఒకటి ప్రీవియస్ పీవైక్యూ సాల్వ్ చేయండి. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ యొక్క యూపీఎస్సి జనరల్ స్టడీస్లో ఉండే పీవైక్యూస్ ఏవి ఉన్నాయో అవి సాల్వ్ చేయండి. ఎందుకు సాల్వ్ చేయమంటున్నారు, అవి రావు కదా అని మీరు అడగవచ్చు. ఎందుకు సాల్వ్ చేయాలంటే యూపీఎస్సి యొక్క నాడి తెలుస్తుంది, అసలు ప్యాటర్న్ ఏంటో తెలుస్తుంది. U P S C is all about mind game అండి, నాలెడ్జ్ గేమ్ కాదు. ఇది ఎప్పుడు తరచూ స్టూడెంట్స్కి చెప్తూ ఉంటాను. మీ నాలెడ్జ్ టెస్ట్ చేయడానికి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లేవు. మీ మైండ్, మీ పర్సనాలిటీ, మీ యాటిట్యూడ్ని టెస్ట్ చేయడానికి ఈ ఎగ్జామ్స్ అనేవి పెడుతూ ఉంటారు, మీరు ఎలా ఉన్నారని చెప్పేసి. యూపీఎస్సీ నాడి తెలియడానికి పీ పీవైక్యూస్ అనేది ప్రాక్టీస్ చేయండి. పీవైక్యూస్ ప్రాక్టీస్ చేసేటప్పుడు ఆ ప్యాటర్న్ గమనించండి. ఎలాంటి ప్యాటర్న్లో అడుగుతున్నాడు, ట్వంటీ ట్వంటీకి ట్వంటీ వన్కి డిఫరెన్స్ ఏంటి, ట్వంటీ వన్ నుంచి ట్వంటీ టూలో ఎలా అడిగాడు, మరి క్వశ్చన్స్లో ఏవైనా చేంజెస్ చేస్తున్నాడా, స్టాటిక్కి వెళ్తున్నాడా, కరెంట్ అఫైర్స్ అడుగుతున్నాడా, కరెంట్ అఫైర్స్లో ఏ విధంగా అడుగుతున్నాడు. ఒక సంవత్సరంలో ఎకానమీ ఎక్కువ ఇచ్చాడు, జాగ్రఫీ తక్కువ ఇచ్చాడు, ఇంకో సంవత్సరంలో జాగ్రఫీ ఎక్కువ ఇచ్చాడు, హిస్టరీ తక్కువ ఇచ్చాడు. సో ఈ ప్యాటర్న్స్ అనేవి అనాలిసిస్ చేయండి. ఈ ప్యాటర్న్స్ అనాలిసిస్ చేసేటప్పుడు మీ వీక్నెస్, మీ స్ట్రాంగ్ ఏరియాస్ని దీనికి మ్యాచ్ చేసి అప్పుడు రివిజన్ అనేది సెకండ్ స్టెప్లో స్టార్ట్ చేయండి. మీ యొక్క వీక్ ఏరియాస్ ఇప్పుడు టచ్ చేయకూడదు.
మీరు ఆర్ట్ అండ్ కల్చర్లో వీక్ ఉన్నారా, అసలు దాన్ని చదవకండి. దానిలో నుంచి వచ్చేవే ఫోర్ ఫైవ్ క్వశ్చన్స్. మీరు ఫోర్ ఫైవ్ క్వశ్చన్స్ కోసము మీరు ఆరు గంటలు ఎనిమిది గంటలు చదివితే మీ స్ట్రాంగ్ సబ్జెక్ట్లో రివిజన్ అనేది కోల్పోతారు. మీ స్ట్రాంగ్ సబ్జెక్ట్ పాలిటీ అవుతే దాన్ని మళ్ళీ రివిజన్ చేసుకోండి, దానికి రిలేటెడ్గా కరెంట్ అఫైర్స్ తీసుకోండి. మీ స్ట్రాంగ్ సబ్జెక్ట్ లేదా హిస్టరీ అయితే హిస్టరీ రివిజన్ చేసుకోండి. ఇప్పుడు వీక్ మీరు వీక్ అనుకునే సబ్జెక్ట్స్ మాత్రం టచ్ చేయకండి, కొత్త విషయాలు అస్సలే చదువుకోకండి. ఇది రెండో విషయం సార్. మూడో విషయం ఏంటంటే, మీరు చదివేటప్పుడు మీరు షార్ట్ నోట్స్ రాసుకుంటారు. ఆ షార్ట్ నోట్స్ని this is a time to trust it. Problem with aspirants ఏంటంటే వాళ్ళ నోట్స్ మీరు వాళ్ళకి నమ్మకం ఉండదు. ఫస్ట్ మీ మో నోట్స్ని మీరు నమ్మాలి. ఎందుకు అనంటే మీరు ఏదైతే చదువుతూ ఉంటారో ప్రిసైజ్గా మీకు అర్థమయ్యే విధంగానే రాసుకుంటారు. ఈ టైంలో ఫ్రెండ్స్ యొక్క డిస్ట్రాక్షన్ ఎక్కువ ఉంటుంది. ఒక ఫ్రెండ్ వచ్చి ఫోన్ చేసి అంటాడు, ఆ లాస్ట్ ఇయర్ ఆ బుక్లో నుంచి ఎక్కువ వచ్చాయి, మార్కెట్లో ఆ బుక్ అక్కడ దొరుకుతుంది, వెళ్ళి తీసుకోమని అంటాడు. మీ నోట్స్ పక్కన పెట్టేసి ఆ బుక్ కోసం వెళ్తాడు, ఆ బుక్ అక్కడ ఉండదు. ఇప్పుడు మీరు మళ్ళీ ఎగ్జైట్మెంట్లో టెన్షన్లో పడిపోతారు. Trust your notes. Me notes మీద మీరు నమ్మకం పెట్టుకొని దాన్ని రివిజన్ చేస్తూ వెళ్ళండి. Red colour pen, blue colour మరియు బ్లాక్ కలర్ పెన్ను మూడింటిని యూజ్ చేయండి. యూజ్ చేస్తూ రివిజన్ చేసుకుంటూ వెళ్ళండి. టూ త్రీ టైమ్స్ రివిజన్ చేయండి. ఇది మూడో విషయం సార్. మరి బిహేవియరల్ పార్ట్కి వస్తే ఫస్ట్ థింగ్, మీకు ఈ టైంలో ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకూడదు హెల్త్ విషయంలో. జ్వరం కానీ లేదా కోల్డ్ కానీ లేదా హెడ్ఏక్ కానీ లేదా ఇలాంటివి ఏవి రాకుండా ఉండాలి అని అంటే బయట ఫుడ్ అవాయిడ్ చేయాలి. ఈ టెన్ డేస్ ఇంటికి వెళ్ళిపోండి, కావాలంటే అశోక్ నగర్ వదిలేసి ఇంటికి వెళ్ళిపోండి. ఇంట్లో అమ్మ పెట్టే వంట, అమ్మ చేసే ఫుడ్ తినేసి అక్కడే హాయిగా ఉండండి. పది రోజులు రివిజన్ చేసుకోండి, మళ్ళీ వచ్చి ఎగ్జామ్ రాయండి. రెండో విషయం సార్, ఇది కొంచెం కష్టం కానీ తప్పదు. మినిమం టెన్ అవర్స్ స్లీప్ ఉండాలి sir. Sleep is part of the preparation sir.
Ten hours you say.
Ten hours అంటే కష్టం అన్న, అందుకే కష్టం అనే పదం కూడా యూజ్ చేశారు. ఈ టైంలో టెన్షన్లో ఉంటారు. పద్నాలుగు గంటలు చదవాలి, పది గంటలు పడుకోవాలి. ఇది మీ ప్యాటర్న్లో ఈ టెన్ డేస్ ఉండాలి, తప్పదు. ఎందుకంటే సార్ స్లీప్ అనేది part of the preparation sir. Subconscious మైండ్లో అన్ని రివిజన్ అయ్యి రిమెంబర్లో ఉంటాయి, అంటే గుర్తుపెట్టుకుంటుంది బ్రెయిన్. మీరు సబ్ కాన్షియస్ మైండ్కి ఎంత టైం ఇస్తారో, మీరు కాన్షియస్గా ఉన్నప్పుడు ఏదైతే చదువుతారో అది గుర్తుండిపోతుంది బ్రెయిన్లో. సో అందుకే స్లీప్ is very important. మీ మీరు మీరు కూడా అన్నారు, షాక్లో ఉన్నారు, టెన్ అవర్స్ అంటారా సార్ అని చెప్పేసి. నేను టెన్ అవర్స్ అంటేనే వాడు ఎయిట్ అవర్స్ పడుకుంటాడు. నేను మరీ ఎయిట్ అవర్స్ అంటే సార్ ఏ ఎయిట్ అవర్స్ అన్నాలే, నేను సిక్స్ అవర్స్ పడుకుంటాను వాళ్ళు అంటాడు. సో ఆ ఉద్దేశంలో నేను టెన్ అవర్స్ అని చెప్పాను. But sleep <laughs> So ఇది చాలా ఇంపార్టెంట్ సార్.
Pulse of the student you know very well.
మూడో విషయం సార్, కనీసం ఇప్పుడైనా ఈ టెన్ డేస్ సోషల్ మీడియాకి దూరంగా ఉండండి. సోషల్ మీడియాకి మీకు దూరంగా ఉండలేకపోతే మీరు ఏం చేయకండి, లాగౌట్ చేయండి.
మీరు లాగిన్ చేసుకోండి. ఎప్పుడు చూడాలనుకుంటే అప్పుడు లాగిన్ చేసుకోండి, ఒక ఫైవ్ మినిట్స్ చూడండి, మళ్ళీ లాగౌట్ చేసేయండి. ఈ ఇది అలవాటు చేసేసుకోండి. సోషల్ మీడియాకి ఎంత దూరంగా ఉంటే ఈ టెన్ డేస్ అంత మంచిది. ఎందుకు? డిస్ట్రాక్షన్స్ ఎక్కువ ఉంటాయి. మీ ఫేవరెట్ హీరో మూవీ రిలీజ్ అవుతుందనేమో వచ్చిందనుకోండి, బుక్ పక్కన పెట్టేసి అది చూస్తారు. ఎగ్జామ్ అయ్యాక కూడా చూడొచ్చు, కానీ ఇప్పుడే అది డిస్ట్రాక్ట్ అవుతూ ఉంటుంది. నాలుగో విషయం sir, don't talk to your friends. Your friend is your competitor. ఇది ఇప్పుడన్నా రియలైజ్ అవ్వాలి. అట్లీస్ట్ ఈ టెన్ డేస్ ముందన్న రియలైజ్ అవ్వండి. మీ నోట్స్ షేర్ చేయొద్దు, మీ ఫ్రెండ్స్తోని పది రోజుల ముందు పది రోజులు మాట్లాడకండి. కావాలంటే టెన్ డేస్ ఎగ్జామ్ అయ్యాక, ఎగ్జామ్ అయిపోయాక కలిసి ఛాయ్ తాగుతూ పేపర్ మొత్తం కూడా డిస్కస్ చేయండి, సరిపోతుంది. ఇది పాటించండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను sir, it is a mind game. మీరు ఎలా ఉన్నారు ఎగ్జామ్ హాల్లో, మీరు ఎలా ఉన్నారు, మీ యాటిట్యూడ్ ఎలా ఉంది, అది టెస్ట్ చేస్తుంది. కాన్ఫిడెంట్గా వెళ్ళండి. U P S C is not my life అనుకొని వెళ్ళండి, మీకు ఖచ్చితంగా ప్రిలిమ్స్ క్వాలిఫై అవుతారు. ప్రిలిమ్స్ క్వాలిఫై అయ్యాక ఒక ఘట్టమే అయింది, సిక్స్టీ డేసే టైం ఉంది మెయిన్స్కి. ఈసారి ఎక్కువ టైం లేదు. ఈ అరవై రోజుల యొక్క ప్లానింగ్ కావాలంటే కూర్చొని ఇప్పుడే వేసేయండి. అంత కాన్ఫిడెన్స్ లెవెల్లో ఉండాలి మీరు. సో ఇది నేను చెప్పే సలహా sir.
Well said sir, well said sir.
Sir sir
So well said sir. ఏవైతే సార్ సజెస్ట్ చేశారో టిప్స్ అనేటువంటివి, ఇవి కానీ ఫాలో అయినట్లయితే ఈ షార్ట్ పీరియడ్లో that will help you lot.
thank you sir.
Thank you. Welcome to Sakshi Education. So polity, public administration and especially current affairs ఎక్స్టెన్సివ్గా wide రేంజ్లో టీచ్ చేసినటువంటి ఫ్యాకల్టీ మెంబర్ Satish Pendyala గారు, వారిని అడిగి యూపీఎస్సీ మరికొద్ది రోజుల్లోనే ప్రిలిమ్స్ ఎగ్జామినేషన్ జరగబోతుంది. సో ఈ షార్ట్ టైంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి ప్లానింగ్తో ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది అనేటువంటిది వారిని అడిగి తెలుసుకుందాం. Welcome to Sakshi Education sir.
Thank you sir. నమస్తే
Sir, prelims U P S C చాలామంది ఆశగా ఉన్నారు.
sir.
సో షార్ట్ టైం ఉందన్నమాట. ఈ short టైంలో మీరు ఇచ్చేటువంటి టిప్స్ ఏంటి సార్ స్టూడెంట్స్కి?
Sir sir సార్ ఇక్కడ చాలామంది స్టూడెంట్స్ తెలుగు రాష్ట్రాల నుంచి కూడా దాదాపుగా నాకు తెలిసి ఒక నలభై వేల మంది అప్లై చేశారండి. దాంట్లో ఒక ఫిఫ్టీ పర్సెంట్ టర్న్అవుట్ ఉన్న ఇరవై వేల మంది ఎగ్జామ్ రాయబోతున్నారు. ఈ ఇరవై వేల మందికి లాస్ట్ టెన్ డేస్ లేదా వన్ వీక్లో.